ముకుందా జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో లాంగ్ హారాల పండుగ. లాంగ్ హారాల మీద flat nine point nine nine percent V A. ఈ ఆఫర్ నవంబర్ ఎనిమిది నుంచి పదహారు వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది.
తెలుగువారి number one choice Telugu matrimony.
Y V Subba Reddy P A ఖాతాలో కోట్లు ఎక్కడ నుంచి వచ్చాయి? ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏదైతే స్వామివారి ప్రసాదానికి సంబంధించి అడల్ట్రేషన్ గురైంది, సో అక్కడ అవకతవకలు జరిగినాయి అని చెప్పేసి సిట్టు నియమించారు కదా. ఆ సిట్టు అందించిన నివేదిక ప్రకారంగా ఏదైతే yv subba reddy టీటీడీ చైర్మన్గా చేసిన సమయంలో ఆయన పిఏగా ఉన్నటువంటి chinna appanna, ఆయన ఖాతాలో మామూలుగా కాదు కోట్ల రూపాయలు వచ్చి పడినాయి. ఎక్కడ నుంచి వచ్చి పడినాయి, ఎంతెంత, ఏ రకంగా ఉన్నాయి అనేది ఇప్పుడు వాళ్ళు సిట్ ఇచ్చిన నివేదిక ప్రకారంగా కనుక మనం చూసినట్లయితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఈ chinna appanna ఖాతాలో నాలుగు పాయింట్ ఆరు తొమ్మిది కోట్ల రూపాయలు, అంటే నాలుగు కోట్ల అరవై తొమ్మిది లక్షల రూపాయలు ఉన్నాయట. అతనికి ఈ ఐదు సంవత్సరాల్లో ఆదాయపరంగా వచ్చినదైతే కేవలం అరవై ఐదు లక్షలు మాత్రమే. మరి అటువంటప్పుడు నీకు అరవై ఐదు లక్షల ఆదాయం ఉంటే మరి అకౌంట్లో నాలుగు పాయింట్ ఆరు తొమ్మిది కోట్ల రూపాయలు ఎక్కడ నుంచి జమ అయ్యాయి? ఇది పెద్ద ప్రశ్న. సో మరి ఈ అమౌంట్ ఎక్కడ నుంచి ఎవరు ట్రాన్స్ఫర్ చేశారు ఏంటి అని చెప్పి సిట్ దర్యాప్తులో వచ్చింది ఏంటి అంటే ఇదంతా అక్రమ ఆర్జన. అది కూడా ఎక్కడ నుంచి, ఏదైతే ఈ యొక్క ఈ నెయ్యి సరఫరా వాళ్ళు ఉన్నారు కదా, డైరీస్ వాళ్ళు, అక్కడ నుంచి వచ్చినాయి అన్నట్లుగా. సో ఢిల్లీలో ఏపీ భవన్ యూనియన్ బ్యాంక్ అని ఒక బ్యాంక్, అందులో తన అకౌంట్ ఉంది. ఆ అకౌంట్లోనే ఈ ఐదు సంవత్సరాల ప కాలంలో నాలుగు పాయింట్ ఆరు తొమ్మిది కోట్ల రూపాయలు జమ అవటం, అందులో నాలుగు పాయింట్ ఆరు నాలుగు కోట్ల రూపాయలు అంటే కేవలం ఐదు లక్షలు మాత్రమే తన అకౌంట్లో ఉంచుకొని నాలుగు పాయింట్ ఆరు నాలుగు కోట్ల రూపాయలు వివిధ ఖాతాలకు మళ్లించారట. సో మరి ఎవరి ఖాతాలకు మళ్లించారు అని అంటే ఇక దాన్ని బట్టి సిట్టు చెప్తుంది ఇప్పుడు, దాని తర్వాత చెప్తాను మీకు. ప్రస్తుతం ఆయన అకౌంట్లో నాలుగు పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల రూపాయలు, అంటే రెండు వేలు తక్కువ ఐదు లక్షల రూపాయలు. సో ఈ లెక్క సరిపోయిందిగా. మొత్తం మీద ఆయనకి ట్రాన్స్ఫర్ అయ్యింది నాలుగు పాయింట్ ఆరు తొమ్మిది కోట్ల రూపాయలు. దా అక్కడ నుంచి వేరే అకౌంట్లకు ఆయన బదిలీ చేసింది నాలుగు పాయింట్ ఆరు నాలుగు కోట్ల రూపాయలు, అంటే కేవలం ఐదు లక్షలు మాత్రమే తన అకౌంట్లో ఉన్నాయి. ఆ ఐదు లక్షల్లో నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది ఎనిమిది లక్షలు ప్రస్తుతం అతని ఖాతాలో ఉన్న సొమ్ము. ఇక ఈ నాలుగు పాయింట్ ఆరు తొమ్మిది కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎందుకు వచ్చాయి, ఎవరికి ట్రాన్స్ఫర్ చేశారు, ఎవరు ట్రాన్స్ఫర్ చేశారు అని అంటే ఇదంతా కూడా ఈ కల్తీదారుల నుంచి వచ్చిన సొమ్మే అని అని చెప్పేసి, అలాగే ఈ సొమ్ముని ఎవరెవరి అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేశారు అని అంటే అంతిమ లబ్ధిదారులు వారే అని అని చెప్పేసి కూడా సిట్టు నిర్ధారించింది. సో ఈ అంతిమ లబ్ధిదారులు ఎవరు అనేది తర్వాత పేరు చెప్తారేమో బహుశా. ఆ తర్వాత మరొక ఖాతా ఉందండి, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా విజయవాడలో భవిరెడ్డి శ్రీదేవి అనే పేరు మీద మరొక ఖాతా వీళ్ళకి ఉందట. దానిలో కూడా ఆ ఖాతాలో కూడా విపరీతమైన ట్రాన్సాక్షన్స్, లావాదేవీలు జరిగినాయి. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు మధ్యలో అప్పన్న ఎక్కడెక్కడ ఏమేమి కొన్నారో ఇప్పుడు మీకు చిట్టా చెప్తాను. తగరపు వలసలో నూట అరవై గజాలు ఉన్నటువంటి ప్లాట్లు ఐదు కొన్నారట. నూట అరవై గజాలు ఉన్నాయి ఎక్కడ? తగరపు వలసలో. అలాగే లంకలపాలెంలో రెండు వందల నలభై గజాలు ఉన్నవి ఎనిమిది ఫ్లాట్లు కొన్నారట. ఋషికొండలో ఒక ఫ్లాటు. ఇదంతా కూడా సిట్ దర్యాప్తులో బయటపడిన అంశాలు. అయితే ఇక్కడ వీళ్ళు ఏమేం చేశారు ఏంటి, ఇదేమైనా నెయ్యి, నెయ్యిలో కల్తీయా అని అంటే అసలు నెయ్యే కాదు, కెమికల్స్. ఆ కెమికల్స్ ద్వారానే వీళ్ళు నెయ్యి రూపంలో అంటే నెయ్యి ఫ్లేవర్ వచ్చేలాగా ఆ ప్రసాదంలో కలిపే ప్రయత్నం చేశారని చెప్పేసి ఇప్పుడు సిట్ ఏదైతే నిర్ధారించిందో అందులో బీటా అండ్ కెరోటిన్ అనే రసాయన రసాయనాలని కలిపి దాన్ని తయారు చేసే ప్రయత్నం చేశారట. సో ఆ ప్రకారంగా రెండు వందల యాభై ఒక్కటి పాయింట్ ఐదు మూడు కోట్ల రూపాయల విలువ చేసేది. అలాగే అరవై ఎనిమిది పాయింట్ ఒకటి ఏడు లక్షల కేజీల ఈ యొక్క నెయ్యి అంటారో దాన్ని మరి కొత్త పేరు ఏమైనా పెడతారో, నెయ్యిని కూడా ఈ రకంగా కృత్రిమంగా తయారు చేసే విధానాన్ని బహుశా వైసీపీ అధికారంలో ఉండగా వీళ్ళ హయాంలోనే జరిగింది. సో ఆ ప్రకారంగా నే కాకుండా ఈ బోలే బాబా డైరీ వాళ్ళు వైష్ణవి డైరీ వాళ్ళ ద్వారా సేకరించింది నూట ముప్పై ఏడు కోట్ల రూపాయలు విలువ చేసే ముప్పై ఏడు పాయింట్ మూడు ఎనిమిది లక్షల కేజీల. మరి దాని పేరు ఏం పెడతారో, నెయ్యి అంటారా, కల్తీ నెయ్యి అంటారా, రసాయనాలు అంటారా, ఏమంటారో ఇక అది మీ ఇష్టం. ఇక ఇదంతా ఒక ఎత్తు అయితే మరి yv subba reddy ఆయన ప్రమేయం ఏంటి అని అంటే, ఈయన కేజీకి ఇరవై ఐదు రూపాయలు మార్చి నేను ఇవ్వాలి అని చెప్పేసి డిమాండ్ చేశారు అని చెప్పేసి కూడా సిట్ నిర్ధారించింది. అఫ్కోర్స్ గతంలో కూడా వార్తలు వచ్చాయి. సో ఆ ప్రకారంగా ఇక అరవై ఎనిమిది లక్షలు ఇంటూ ఇరవై ఐదు రూపాయలు వేసుకోవాలి ఆ ప్రకారంగా చూసుకుంటే. సో అంత సొమ్ము దోచేశారు అని చెప్పేసి సిట్ చెబుతా ఉన్నది. మరి ఈ తరుణంలో ఒక పిఏ ఖాతాలోనే ఆ రకంగా కోట్ల రూపాయలు వచ్చి పడ్డాయి అని అంటే మరి అంతిమ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఆ లబ్ధిదారుల ఖాతాల్లోకి ఎన్ని కోట్ల రూపాయలు వెళ్ళి ఉంటాయి అనేది. అంటే సాధారణంగా భూములు దోచుకోవడమో, లేకపోతే ఇసుకను దోవేసుకోవడమో, లేకపోతే అక్రమంగా ఇంకా ఏదైనా సరే ఆర్జించడమో, అంటే ఉదాహరణకి మైన్స్ పరంగా కావచ్చు, ఇతరత్ర లిక్కర్లో కావచ్చు, ఏదైనా చేసుకుంటున్నారంటే అది ఓకే. చివరికి స్వామివారికి సంబంధించిన దాంట్లో కూడా ఈ ప్రకారంగా వీళ్ళు అవినీతి అక్రమాలు చేయొచ్చు అనే తరహాలో అక్కడ కూడా టీటీడీని ఒక సంపద సృష్టిగా భావించి అక్కడ దోచుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయనే తరహాలో ఆలోచించి ఇటు ప్రసాద తయారీలో కావచ్చు, అలాగే భోజన సదుపాయాల్లో ఆ దినుసులు కొనే దాంట్లో కావచ్చు, జీడిపప్పులు అవి ఇవి కొనే దాని దగ్గర కూడా దగ్గరుండి మరి yv subba reddy చేశారు అని చెప్పేసి కావచ్చు, పరకామణిలో జరిగిన దొంగతనాలకు సంబంధించిన ఎపిసోడ్ కావచ్చు, ఇలా What not అన్నట్టుగా ప్రతి ఒక్క దాంట్లో కూడా టీటీడీని కూడా వదలకుండా ఆ ప్రకారంగా వీళ్ళు దోచేశారు అని చెప్పేసి సిట్టు చెబుతూ ఉంది. మరి ఈ తరుణంలో దీనికి సంబంధించి ఏమైనా సరే వీళ్ళు డిఫెండ్ చేసుకోగలరా, చేసుకునే ఆస్కారం ఉందా అంటే ఆ నెయ్యి కల్తీ నెయ్యి అందులో మాంసాహారాలు కలిపారు, కొవ్వు కలిపారు, అది ఇది అని చెప్పేసి అన్నారు కదా, దానికేం సమాధానం అని చెప్పేసి అంటున్నారు. అయితే అసలు ఇక్కడ నెయ్యే కాదు అనేది ఇప్పుడు రుజువైంది. మరి దీనికి కూడా ఇంకా ఏమైనా డిఫెండ్ చేసుకునే అవకాశం ఉందా? మరి అటువంటప్పుడు పోనీ ఈ సిట్ నిర్ధారించిన నివేదిక తప్పు అంటారా? ఇప్పుడు ఈ సిట్ ఏమి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందా, లేకపోతే సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో నియమించిన సిట్టా? సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో నియమించిన సిట్టు, ఇక దానిపైన మరి మీరు ఏమైనా డిఫెండ్ చేసుకునే ఆస్కారం ఎక్కడ ఉంటుంది అని కూడా చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి ఇటువంటి తరుణంలో ఇక్కడ వాళ్ళ పిఏలు, వాళ్ళు వీళ్ళు అధికారులు, అంతెందుకు అప్పుడు ఈవోగా చేసినటువంటి ధర్మారెడ్డి కూడా నిన్న వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టారే. ఎందు గురించి పెట్టారు అని అంటే ఇదిగో ఇదే దీన్ని డిఫెండ్ చేసుకునే ప్రయత్నం. సో పాలక మండలితో పాటు అధికారుల భాగస్వామ్యం కూడా ఉంది అని చెప్పేసి ఆయన ప్రెస్ మీట్ లేకపోతే ఎందుకు పెడతారు అని చెప్పేసి కూడా అంటారు. అఫ్కోర్స్ ఆయన ప్రెస్ మీట్ పెట్టడం తప్పే ఉంది, ఎందుకంటే ఆయన పైన కూడా ఆరోపణలు ఉన్నాయి కాబట్టి దానిపైన ఆయన కౌంటర్ ఇచ్చే ప్రయత్నం, క్లారిటీ ఇచ్చే ప్రయత్నం ఏమైనా సరే మీడియా ముఖంగా చేస్తున్నారని చెప్పేసి అనుకోవచ్చు. కానీ ఇది ఆషామాషి వ్యవహారం కాదు. ఇప్పటివరకు ఏ పార్టీ అధికారంలో ఉన్నా వాళ్ళు ఇసుకో మట్టో లేకపోతే ఇతరత్ర క్వాడ్సో సిలికానో ఇంకోటి ఇంకోటో ఏదో దోచేశారు, తవ్వేసుకున్నారు, అక్రమంగా ఆర్జించారు అని చెప్పేసి దాదాపుగా ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ పార్టీకి సంబంధించిన నాయకులపైన ఆరోపణలు ఉండేవి. కానీ మొట్టమొదటిసారి టీటీడీలో ప్రసాదానికి సంబంధించింది కానీ, పరకామణికి సంబంధించింది కానీ, చివరికి స్వామివారి దర్శనానికి సంబంధించిన టికెట్లను కూడా వీళ్ళు అమ్మేసుకున్నారు అని చెప్పేసి కూడా ఆరోపణలు ఉన్నాయి. అఫ్కోర్స్ దీనిపైన అప్పుడు మాజీ మంత్రిగా, ఇప్పుడు ప్రస్తుత మాజీ మంత్రి అయినటువంటి రోజా గారి పైన ఉన్న కానీ ఇంకొంతమంది పైన అనేక రకాలైన అభియోగాలు ఉన్న తరుణంలో మరి ఓ ప్రక్కన సిట్టు చాలా సెన్సిటివ్ మ్యాటర్, ఇది ఆషామాషి వ్యవహారం కాదు, స్వామివారికి సంబంధించింది, చాలామంది మనోభావాలు దెబ్బతింటాయి. సో అటువంటి తరుణంలో చాలా జాగ్రత్తగా ఆచితూచి సిట్టు ఒకటికి నాలుగు సార్లు దర్యాప్తు చేపట్టి తద్వారా అక్కడక్కడ ఏం జరుగుతుంది అనేది ఒకదాని తర్వాత ఒకటి నిదానంగా ప్రజలకి తెలియజేస్తూ ఉన్నారు. మరి ఇటువంటి తరుణంలో ఇంకా మేమేమి చేయలేదు, మా హయాములో ఏమీ జరగలేదు అని చెప్పుకునే ప్రయత్నం చేస్తారా, ఏం జరుగుతుందో? కానీ మొత్తానికి సిట్ ఇప్పుడు ఇస్తున్న నివేదిక ప్రకారంగా ఆ బ్యాంకు లావాదేవీలు ఎక్కడెక్కడ అకౌంట్లు, ఏ అకౌంట్లు ఎంతెంత, మరలా అక్కడి నుంచి ఎక్కడికి ట్రాన్స్ఫర్ అయినాయి, మరి అంతిమ లబ్ధిదారులు ఎవరు, చివరికి ఏ విధంగా ఎన్ని కోట్లు దోచేశారు అని చెప్పేసి అయితే సిట్టు నిర్ధారిస్తూ ఉంది. మరి ఈ తరుణంలో ఇంకా లోతుగా దర్యాప్తు చేపడుతున్న తరుణంలో ఎంతమంది పేర్లు రాబోతున్నాయి, ఇంకా ఎన్ని కోట్లకు సంబంధించిన కుంభకోణాలు ఇంకా ఎంతవరకు వెళుతుంది అనేది కూడా కొంచెం లోతుగా దర్యాప్తు చేస్తున్న తరుణంలో ఎవరికి కూడా ఊహకు అందట్లా. అటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఇది ఎంతో దురదృష్టకరమైన విషయం. మరి చూద్దాం సిట్ ఫైనల్గా ఎంతవరకు ఏ విధంగా ఎవరెవరి పైన ఇస్తుంది అనేది. ఈ వీడియో పైన ప్రధానంగా yv subba reddy PA అయినటువంటి చిన్న అప్పన్న ఆయన ఖాతాలోనే కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చాయని మీరు అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.